హలో అండి, అందరికీ నమస్తే. కొంతమంది పిల్లలు నోటితో గాలి తీసుకోవటం కానీ, నోరు తెరిచి పడుకోవటం కానీ, నిద్రలో గురక పెట్టడం కానీ, నిద్రలో బ్రీతింగ్ ఇష్యూ వచ్చి నిద్ర లేకపోవటం కానీ, ఇలాంటి కొంతమంది పిల్లలు చూస్తుంటాము. ఇలాంటి కంప్లైంట్స్తోనే పేరెంట్స్ కూడా తీసుకొస్తుంటారు. దీనికి కారణం ఏంటంటే ముక్కు వెనకాల భాగంలో నాసోఫారింక్స్ అంటామండి. ఆ ఏరియాలో ఎడినాయిడ్ అనే ఒక లింఫాయిడ్ టిష్యూ ఉంటుంది. అది జనరల్గా పిల్లల్లో ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ ఆటోమేటిక్గా సైజ్ అనేది తగ్గిపోతుంటుంది. ఈ ఎడినాయిడ్ అనేది సైజు పెరిగినప్పుడు మటుకు ఇలాంటి కంప్లైంట్స్ వస్తాయండి. అంటే జనరల్గా జలుబు చేసినప్పుడు కానివ్వండి, కొన్ని రకాల వైరల్ అండ్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్లో కానీ, కొన్ని రకాల ఎలర్జీస్లో కానీ ఇది సైజు పెరిగి ఆ ముక్కు నుంచి గాలి ఫ్రీగా వెళ్ళకుండా బ్లాక్ చేస్తుంటుందండి. ఆ టైంలో నోటితో గాలి తీసుకోవడం అది చేస్తుంటారు. ఇలా నోటితో గాలి తీసుకోవడం అనే సమస్య ఎక్కువ కాలం ఉన్నప్పుడు పిల్లల్లో ముఖ్యంగా ఎదిగే వయసులో వాళ్ళ డెంటల్ అలైన్మెంట్ అనేది సరిగా ఉండదంటే, అంటే పంటి నిర్మాణం అనేది సరిగా డెవలప్ అవ్వదు. అలాగే కొంతమంది పిల్లల్లో కాన్సన్ట్రేషన్ తగ్గిపోవటము, వాళ్ళు చిరాగ్గా ఉండటము, పగళ్ళు ఎక్కువ నిద్రపోవటము, ఇలాంటి కొన్ని సమస్యలు కూడా చూస్తుంటాం. ఇది ఆటోమేటిక్గా కొన్ని రకాల మందులు, యాంటీబయాటిక్స్ కానీ, నేజల్ డ్రాప్స్ కానీ, స్టెరాయిడ్ స్ప్రేస్ కానీ వీటితో ఆటోమేటిక్గా తగ్గిపోతుంటుందండి. కొంతమందిలో మటుకు ఈ కంప్లైంట్స్ క్రానిక్గా ఉన్నప్పుడు, క్రానిక్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నప్పుడు, కొంతమందిలో ఈ ఎడినాయిడ్ వాపు వల్ల చెవిలో ఇన్ఫెక్షన్స్ కూడా వస్తుంటాయండి. చెవి వినపడకపోవడం కానీ, చెవిలో చీము గారటం కానీ, ఇలాంటి లక్షణాలు కూడా వస్తుంటాయి. సో ఇవన్నీ ఏంటంటే మెడికల్గా రెస్పాండ్ అవ్వకపోయినా, క్రానిక్గా ఈ కంప్లైంట్స్ తరచూ వస్తున్నా అప్పుడు మటుకు వీటిని ఈ ఎడినాయిడ్ అనే దాన్ని ఆపరేషన్ చేసి, అడినాయిడెక్టమీ అంటారండి, ఆపరేషన్ చేసి తీసేయాల్సి వస్తుంది. సో ఇది కంగారు పడాల్సిన విషయం ఏమి కాదు. కాకపోతే సమస్య అనేది ఎక్కువగా ఉన్నప్పుడు మటుకు అందుబాటులో ఉన్న ENT డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. Thank you.